Bigg Boss Saturday episode వచ్చిందంటే తప్పకుండా ఒక మంచి వైబ్ హౌస్ లో అయితే నెలకొంటుంది. ఇక ఆ వైబ్ కి కారణం వేరే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అది కింగ్ Nagarjuna. హౌస్ మేట్స్ అందరూ కూడా ఎప్పుడు సాటర్డే అవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు Nagarjuna కోసం. ఇక Nagarjuna స్టేజ్ పైకి రానే వచ్చారు. వస్తూ వస్తూనే Nagarjuna తన మార్క్ స్టైల్లో హౌస్ మేట్స్ ని పలకరించారు. ఇక Nagarjuna మాట్లాడుతూ, ఏం వరంగల్ డైరీస్ ఎలా ఉంది మన బిగ్ బాస్ డైరీస్ అంటూ ఫన్ జనరేట్ చేస్తారు. నబీల్ మాట్లాడుతూ, ఈ వారం నాలోని ఫుల్ పొటెన్షియల్ చూపించాను సార్, నాకైతే చాలా సాటిస్ఫైడ్ గా అనిపించింది. Nagarjuna నబీల్తో ఇలా అంటారు, నబీల్ పొటెన్షియల్ అనేది అన్నిట్లో చూపించావు, కానీ నామినేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో చూపించావు. నీలో ఇంత ఫైర్ ఉందా అని అందరం సర్ప్రైజ్ అయ్యాం. ఎప్పుడు చాలా కామ్గా కంపోజ్డ్గా కనిపించిన నువ్వు స్ట్రాంగ్ అండ్ అగ్రెసివ్ మారటం అనేది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అపార్ట్ ఫ్రమ్ that ఈ వారం నువ్వు పెట్టిన ఎఫర్ట్ అయితే హ్యాట్స్ ఆఫ్. మెయిన్లీ ఆ బలూన్ టాస్క్ నువ్వు and Prithvi, I request all the house members to give a big round of applause for them. Specially నబీల్కి ఇంకొక అప్లాస్ చేయండి, ఎందుకంటే eat it or beat it task లో అంత ఫుడ్ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్. బెలూన్ టాస్క్ లో ఫోర్ అవర్స్ ఒకే పొజిషన్ లో ఉంటూ హెవీ ఫుడ్ తిన్న తర్వాత ఎక్కడ గివప్ ఇవ్వకుండా టఫ్ ఫైట్ ఇచ్చాడు. బట్ నబీల్, నేనైతే నువ్వు లాగించేస్తావని అనుకున్నాను అంటాడు Nagarjuna. నబీల్ మాట్లాడుతూ, సార్ ఆ ఛాలెంజ్ కి ముందు ఎక్కువ చాక్లెట్స్ తిన్నాను, ఇంకా విష్ణు తన చాక్లెట్స్ కూడా ఇచ్చింది, అవి కూడా తిన్నాను, అందుకనే ఫినిష్ చేయలేకపోయాను, లేకపోతే లేపి పడేసేవాడిని సార్ అంటాడు నబీల్. ఇక Nagarjuna, నబీల్ నువ్వు ఎఫర్ట్స్ పెడుతున్నా కూడా కొన్ని ఫ్యాక్టర్స్ వలన రేస్ల నుంచి పక్కకి వెళ్తున్నావు కదా, ఎలా ఫీల్ అవుతున్నావు అని అడుగుతారు. నబీల్ మాట్లాడుతూ, గేమ్ బాగా ఆడినా నేనుండే టాస్క్ ఓడిపోయాను అని నన్ను ప్రతిసారి తప్పిస్తుంది సార్, అదే అది చాలా బాధగా ఉంటుంది, బట్ ఆడటం వరకే మన చేతిలో ఉంది, వచ్చిన ప్రతి అవకాశాన్ని మాక్సిమం యూటిలైజ్ అయితే నేను చేసుకుంటున్నానని అంటాడు. నబీల్, సీతకి చాలా బాగా హెల్ప్ చేస్తున్నావు క్లాన్లో, కాంతార క్లాన్కి నువ్వు ఒక బ్యాక్ బోన్ లాగా మారిపోయావంటారు Nagarjuna. ఫైనల్లీ నీలోని ఫైర్ అలానే కంటిన్యూ చేయి, కీప్ it up. ఈ వారం నీ స్కోర్ తొంభై ఐదు అని అంటారు Nagarjuna. ఈ వారం మొత్తం నబీల్ గేమ్ మీకు ఎలా అనిపించింది? Nagarjuna నబీల్ పై ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? నబీల్ కి బిగ్ బాస్ విన్నర్ అయ్యే అవకాశాలున్నాయని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.